స్థానిక కొత్త పోస్టాఫీస్ సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము పాల్గొన్నారు. మండపంలో చిన్నారులు భక్తి గీతాలు, నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా కొత్త సత్యం మరియు కమిటీ సభ్యులు నల్లపాడు రామును సన్మానించారు. పదమూడవ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
అందరూ చప్పట్లు కొట్టండి. అందరూ మొట్టమొదటిసారిగా ఈ పిల్లలందరూ ఇక్కడ స్టేజీ ఎక్కి ప్రదర్శన చేశారు. మొట్టమొదటిగా మన వినాయకుడి దగ్గర, మన పెద్ద పోస్ట్ ఆఫీస్ దగ్గర. ఇది ఈ యొక్క.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి.
బెజవాడ వెళ్ళినాం దుర్గమ్మ చూసినాం, కంచికెళ్ళినాము కామాక్షి చూసినాం. బెజవాడ వెళ్ళినాం దుర్గమ్మ చూసినాం, కంచికెళ్ళినాము కామాక్షి చూసినాం. నదులెన్నో తిరిగినాం, తీర్థాలు తాగినాం, నదులెన్నో తిరిగినాం.
గణపతి నమః. ఈ పా రామిరెడ్డిపేటలోని పాత పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉన్నటువంటి విజయ గణపతి ఉత్సవ కమిటీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. గత పదమూడేళ్లుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం సహకరించినటువంటి రామిరెడ్డిపేట గ్రామ ప్రజలందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పదమూడవ సంవత్సరం రోజు స్వామివారు మహాలాల్ గణపతిగా విచ్చేసి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాలు ఐదు రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం సమయాన ఈరోజు సాయంత్రం స్వామివారి పూజా కార్యక్రమం, తర్వాత స్వీత ప్రసాదాల వితరణ మరియు వసుంధర టీచర్ గారి యొక్క పిల్లలచే భరతనాట్య కార్యక్రమం జరిగింది. అలాగే మన నల్లపాటి రాము గారు కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క విజయ గణపతి ఉత్సవ కమిటీ వారు చాలా రోజులుగా స్వామివారి యొక్క మహిమలు తెలుసు. ఈ పాత పోస్ట్ ఆఫీస్ సెంటర్ ప్రజలకు ప్రతి ఒక్కరికి విజయ గణపతి యొక్క మహిమా కార్యక్రమాలు తెలుసు. ప్రతి సంవత్సరం స్వామివారి మహాలడ్డు చాలా పెద్దగా వేలంపాట జరుగుతూ ఉంటుంది.